నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయే ది గృహప్రవేశం అయ్యే ముందు చేయకూడని తప్పులు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని కథ రూపంలో మీకు అందిస్తాము. ఇప్పుడు మనం కథలోకి వెళ్లిపోదాం. అలాగే మన ఛానల్ కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గృహప్రవేశం ముందు చేయకూడని తప్పులు. ఈ కథ రమేష్ అనే యువకుడి చుట్టూ తిరుగుతుంది. రమేష్ హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతను తన భార్య సుధతో కలిసి కొత్త ఇల్లు కట్టించాడు. వారి జీవితంలో ఈ గృహప్రవేశం ఒక ముఖ్యమైన మైలురాయి. కానీ వారు చేసిన కొన్ని తప్పులు వల్ల వారికి సమస్యలు వచ్చాయి. ఈ కథను టైం స్లాబ్లలో, కాల విభాగాల్లో విభజించి చెప్తాను. 6 నెలల ముందు ప్లానింగ్ ఫేజ్, 3 నెలల ముందు ప్రిపరేషన్ ఫేజ్, 1 నెల ముందు ఫైనల్ చెక్ ఫేజ్, 1 వారం ముందు ఇమీడియట్ ప్రిపరేషన్ మరియు రోజు ముందు డే బిఫోర్ ఎంట్రీ. ఈ ద్వారా మీరు ఏ దశలో ఏ తప్పులు చేయకూడదో అర్థం చేసుకోవచ్చు. రమేష్ ఇల్లు నిర్మాణం పూర్తి చేసి గృహప్రవేశం ప్లాన్ చేసుకున్నాడు. కానీ అతను మొదటి తప్పు చేశాడు, ShubhaMuhurtham ఎంచుకోకపోవడం. VastuShastra ప్రకారం గృహప్రవేశం చేసే ముందు జ్యోతిష్యుడిని సంప్రదించి శుభతిథి, వారం, నక్షత్రం చూడాలి. ఉదాహరణకు వైశాఖం, మాఘం, జ్యేష్ఠ, ఫాల్గుణ నెలలు ఉత్తమం. సోమ, బుధ, గురు, శుక్రవారాలు మంచివి. కానీ మంగళ, ఆదివారాలు అశుభం. రమేష్ ఇది పట్టించుకోకుండా తన బర్త్డేకి సరిపడే రోజును ఎంచుకున్నాడు. అది అమావాస్యకు సమీపంగా ఉంది. ఫలితంగా తర్వాత వారికి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చాయి. మరో తప్పు, వాస్తు చెక్ చేయకపోవడం. ఇల్లు కట్టేటప్పుడు వాస్తు ప్రకారం డిజైన్ చేయాలి. ఉదాహరణకు ప్రధాన ద్వారం తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. వంటగది ఆగ్నేయ దిక్కున, బెడ్రూమ్ నైరుతి దిక్కున ఉండాలి. రమేష్ ఇంట్లో ప్రధాన ద్వారం పడమర వైపు ఉండటం వల్ల తర్వాత ఆర్థిక సమస్యలు వచ్చాయి. VastuShastra ప్రకారం ఇల్లు నిర్మాణంలో కత్తెరి దోషాలు, కత్తెరి వంటి రోడ్లు ఉంటే అది అశుభం. రమేష్ ఇది చెక్ చేయకుండా స్నేహితుల సలహాల మీద ఇల్లు కట్టాడు. ఇంకా ఇల్లు పూర్తి చేయకుండా ప్లాన్ చేయడం. గృహప్రవేశం ముందు ఇల్లు పూర్తిగా నిర్మాణం అయి ఉండాలి. డోర్లు, విండోలు, రూఫ్, పెయింటింగ్ అన్ని. రమేష్ ఇంట్లో ఇంకా ఒక రూమ్ పెయింటింగ్ పెండింగ్ లో ఉంది. కానీ అతను హడావిడిగా ముందుకు వెళ్లాడు. ఫలితంగా పూజ సమయంలో సమస్యలు వచ్చాయి. వాస్తురాజవల్లభం గ్రంథం ప్రకారం అకవాట మానాచన్న మభుక్త బలి భోజనం, డోర్లు లేకుండా, రూఫ్ లేకుండా గృహప్రవేశం చేయకూడదు. ఈ దశలో చేయాల్సినవి: జ్యోతిష్యుడిని సంప్రదించండి, వాస్తు నిపుణుడితో చెక్ చేయండి, ఇల్లు పూర్తి చేయండి. రమేష్ ఈ తప్పులు చేయకపోతే అతని జీవితం సుఖమయంగా ఉండేది. ఇప్పుడు రమేష్ గృహప్రవేశం తేదీ ఫిక్స్ చేశాడు. కానీ మరో తప్పు చేశాడు, IntiShuddhi చేయకపోవడం. గృహప్రవేశం ముందు ఇల్లు పూర్తిగా శుభ్రం చేయాలి. ఉప్పు నీటితో ఫ్లోర్ మాప్ చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోతుంది. రమేష్ ఇది చేయకుండా కేవలం సాధారణ క్లీనింగ్ తో సరిపెట్టాడు. ఫలితంగా పూజ సమయంలో అనవసర డిస్టర్బెన్స్లు వచ్చాయి. మరో ముఖ్యమైన తప్పు, VastuShanti చేయకపోవడం. VastuShastra ప్రకారం గృహప్రవేశం ముందు వాస్తు హోమం, బలి భోజనం చేయాలి. 8 దిక్కులలో బలి ఇవ్వాలి. రమేష్ ఇది పట్టించుకోకుండా కేవలం సాధారణ పూజ ప్లాన్ చేశాడు. జయశాస్త్రి గారు చెప్పినట్లు VastuShanti లేకుండా గృహప్రవేశం చేయకూడదు, అది దోషాలు తెస్తుంది. ఇంకా ఇంటి వస్తువులు ముందుగా తరలించడం. గృహప్రవేశం ముందు ఫర్నిచర్, ఇతర వస్తువులు తరలించకూడదు, గ్యాస్ స్టవ్ మినహా. రమేష్ ముందుగానే సోఫాలు, బెడ్లు తరలించాడు. అది అశుభం. మ్యాజిక్ బ్రిక్స్ ప్రకారం పూజ ముందు వస్తువులు తరలించకూడదు. కుటుంబ స్థితి చూడకపోవడం మరో తప్పు. గర్భిణీలు ఉంటే లేదా కుటుంబంలో మరణం జరిగితే గృహప్రవేశం వాయిదా వేయాలి. సుధ గర్భవతి అయినా రమేష్ దీన్ని ఇగ్నోర్ చేశాడు. ఫలితంగా ఆరోగ్య సమస్యలు వచ్చాయి. ఈ దశలో చేయాల్సినవి: ఇంటిని ఉప్పు నీటితో శుభ్రం చేయండి, వాస్తు హోమం ప్లాన్ చేయండి, వస్తువులు ముందుగా తరలించకండి, కుటుంబ స్థితి చూడండి. రమేష్ ఈ తప్పులు చేయకపోతే అతని గృహప్రవేశం సాఫీగా జరిగేది. ఇప్పుడు తేదీ సమీపిస్తోంది. రమేష్ మరో తప్పు చేశాడు, ఇల్లు ఖాళీగా ఉంచడం. గృహప్రవేశం ముందు ఇల్లు ఖాళీగా ఉంచకూడదు, కనీసం 3 రోజులు. రమేష్ ఇల్లు లాక్ చేసి వెళ్లాడు. అది నెగటివ్ ఎనర్జీని పెంచింది. మరో తప్పు, పుణ్యహవచనం చేయకపోవడం. గృహప్రవేశం తర్వాత లేదా ముందు పుణ్యహవచనం చేయాలి. ఇది ఇంటిని పవిత్రం చేస్తుంది. రమేష్ ఇది స్కిప్ చేశాడు. ఇంకా అలంకరణలో తప్పులు. వాస్తు ప్రకారం డైనింగ్ టేబుల్ వాయువ్య దిక్కున, స్టడీ టేబుల్ ఉత్తరం వైపు ఉండాలి. రమేష్ రాంగ్ ప్లేస్ లో పెట్టాడు. ఈ దశలో ఇల్లు ఖాళీ ఉంచకండి, పుణ్యహవచనం చేయండి, అలంకరణ వాస్తు ప్రకారం చేయండి. రమేష్ ఇప్పుడు హడావిడిగా ఉన్నాడు. తప్పు, రాత్రి ఇంట్లో ఉండడం. కొత్త ఇంట్లో పూజ ముందు రాత్రి ఉండకూడదు. రమేష్ ట్రై చేశాడు. ఫలితంగా ఆరోగ్య సమస్య. మరో తప్పు, షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉపయోగించడం. పూజ ముందు కత్తెరలు, కత్తులు ఉపయోగించకూడదు. ఇంకా వస్తువులు ముందుగా పాలు, పండ్లు, గణేశుడు విగ్రహం తీసుకురావాలి. రమేష్ రాండంగా చేశాడు. ఈ దశలో రాత్రి ఉండకండి, షార్ప్ థింగ్స్ అవాయిడ్ చేయండి, సరైన వస్తువులు ప్లాన్ చేయండి. చివరి దశ తప్పు, డర్టీ ఫీట్ తో ఎంటర్ అవ్వడం. కుడి పాదంతో ఎంటర్ అవ్వాలి, శుభ్రంగా. రమేష్ ఇది మరచాడు. మరో తప్పు, పూజారి లేకుండా చేయడం. పూజారి సహాయం తప్పనిసరి. ఈ దశలో శుభ్రంగా ఎంటర్ అవ్వండి, పూజ సరిగ్గా చేయండి. కథ ముగింపు. రమేష్ ఈ తప్పుల వల్ల సమస్యలు ఎదుర్కొన్నాడు, కానీ తర్వాత సరిచేసుకున్నాడు. మీరు ఈ తప్పులు చేయకండి, సుఖంగా జీవించండి. స్నేహితులారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ లో మీ అనుభవాలు షేర్ చేయండి. Thank you. నమస్కారం.